Udayagiri నియోజకవర్గంలోని కలిగిరి మండలం దూబగుంట గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన చలవమూడి బాబు, మమతా దంపతులు, వారి కుమార్తెలు వైభ, మేఘన ద్విచక్ర వాహనంపై దూబగుంటకు వెళ్తుండగా మార్గమధ్యంలోని తెల్లపాడు క్రాస్ రోడ్డు వద్ద బుధవారం సాయంత్రం బోర్వెల్స్ లారీ ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చలవమూడి బాబు, మమత, వారి కుమార్తె వైభవ ప్రమాద సంఘటనలోనే అక్కడికక్కడే మృతి చెందారు. మరో కుమార్తె మేఘనాకు చెయ్యి నుజ్జునుజ్జు కావడంతో పాటు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంటనే స్పందించి మృతుల కుటుంబానికి అండగా నిలవాలని మండల నాయకులైన బిజ్జం వెంకటకృష్ణారెడ్డి, రావులకొల్లు వెంగపనాయుడులను ఆదేశించారు. ఆత్మకూరులో చికిత్స పొందుతున్న మేఘనాకు అత్యవసర చికిత్స అందించాలని నెల్లూరులోని కిమ్స్ వైద్యశాలకు ఎమ్మెల్యే ఫోన్ ద్వారా తెలియజేశారు. హుటాహుటిన ఆత్మకూరు నుండి మేఘనాను నెల్లూరుకి తరలించారు. ఈ కేసు నిమిత్తం అడ్వకేటును నియమించి ఇన్సూరెన్స్ క్లెయింపై పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా మృతుల కుటుంబానికి మట్టి ఖర్చుల నిమిత్తం 20,000 రూపాయలు శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా స్థానిక నాయకులు అందజేశారు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.